మనం వినబోతున్నటువంటి వాక్య ధ్యాన అంశము సమీపించుట. ఏంటిదంటండి? డ్రో నియర్ టు అంటే ఎవరికి సమీపంగా ఉండాలి? ఈ భూలోకంలో చాలా ఉన్నాయి, ఈ భూలోకంలో చాలా ఉన్నాయి. డబ్బు ఉంది, మనుషులు పేరు ప్రఖ్యాతుల కొరకు సమీపిస్తూ ఉంటారు. కొంతమంది దేవునికి వ్యతిరేకమైన పనులు చేయటానికి సమీపిస్తూ ఉంటారు. సినిమాకు వెళ్ళాలనిపించింది అనుకోండి, మేము చిన్నపిల్లలప్పుడు చిరావుల్లో మాకు నూతికిలో సినిమా హాల్ ఉంటుంది. ఆ సినిమా హాల్కి ఆ వేసవికాలం అంతా కూడా మరి వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, మరి చిరావూరు నుంచి నూతికి సినిమా హాల్కి వెళ్ళాలనుకోండి, అడ్డదారులు ఉంటాయి, పొలాల్లో గుండా వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు సాయంత్రం ఐదు ఆ టైంకి బయలుదేరితే మరి ఎన్ని గంటలకి స్టార్ట్ అయిద్దో తెలియదు, కానీ ఆ టైంకి బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళి నైటు మళ్ళీ పదకొండు ఆ టయానికి రిటర్న్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ రోడ్డు ఎమ్మటే మా ఇల్లు, ఇంకా వాళ్ళు వెళ్ళేది వచ్చేదంతా కూడా కనబడతా ఉంటుంది. చూడండి, ఈ ప్రజలందరూ కూడా మరి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తూ ఉంటారు, వచ్చేటప్పుడు మరి ఆ చెట్లు చేమలు మరి ఆటిగుండా మరి ఏ పాములు లేకుండా ఏ తేళ్ళు లేకుండా మరి వాళ్ళందరూ కూడా క్షేమంగా వస్తున్నారు. ఇలా రోజు వెళ్ళటం రావటం వెళ్ళటం రావటం జరుగుతూ ఉంది. కానీ ఏ ఒక్కరికి మాత్రం ఎలాంటి నష్టం లేకుండా దేవుడు కాపాడుతున్నాడు. ఎంత ప్రేమామయుడో తెలుసండి, ఎంత కృపామయుడో తెలుసా? మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇంతకు ముందే మనం సాక్ష్యాలు విన్నాం, దేవుడు ఎంతగా వారిని కాపాడాడో ఆ విషయాలు మనం విన్నాం. మరి మరి ఆ పిల్లవాడు మరి ఆ గోడ దూకి పక్కకు వెళ్ళకపోతే, ఆ మిల్లరే తన మీద పడితే తను ఎంతండి? ఏమండి తను ఎంతండి? కనుక మానవ జీవితం అంతా కూడా స్వల్ప జీవితం. ఎలాంటిదంటండి? స్వల్ప జీవితం. కానీ మనం ఈ విధంగా ఉంటున్నామంటే, ఆరోగ్యంగా ఉంటున్నామంటే దేవుని కృప అన్న సంగతిని మర్చిపోతున్నారు. దేవుని కృప వలన మనం క్షేమంగా ఉండగలుగుతున్నాం అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. కానీ భక్తుడైన దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడో ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, కీర్తనలు అరవై తొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం చదువుకుందాం.
నా యొద్దకు సమీపించి
నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము.
నన్ను విమోచింపుము. నా శత్రువులను నా శత్రువులను చూచి నా శత్రువులను చూచి
నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము.
నన్ను విడిపింపుము. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసి ఉన్నది.
నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది చాలండి. ఇక్కడ ఈ చక్రవర్తి అంటున్నాడు, దేవా నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము.
నన్ను విమోచింపుము.
ఎందుకో తెలుసా? నా జీవితం అంతా కూడా సిగ్గును అవమానమును కలిగి ఉన్న వ్యక్తిని.
కలిగి.
అంతేకాదు, నా చుట్టూ కూడా శత్రువులతో ఉన్నాను. ఎందుకంటే అతడు రాజు కదా. ఏమంటే ఎక్కడికి వెళ్ళినా సరే అతడు శత్రువులతో పోరాడి పోరాటం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి. మరి మన చుట్టూ కూడా శత్రువులు ఉండొచ్చు, మన ఇంటి ప్రక్కన కావచ్చు. చాలామంది మొన్న ఒకరు చెప్పారు నాతో, ఏమని తెలుసా, పైకి బాగానే ఉంటున్నారంట, పైకి బాగానే ఉండి సాయంత్రం పూట వెళ్ళేసి ఎవరికి శాంతిపడి చేయాలో వాళ్ళకి శాంతిపడి చేసేస్తారు. ఏంటంటే ఇదంతా? వాళ్ళు బాగుండకూడదు, వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు వర్ధిల్లకూడదు అన్నటువంటి ప్రజల మధ్యలో మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పై వాతావరణం మనం చూస్తామే కానీ వారి యొక్క అంతరంగం మాత్రం మనకు తెలియదు. వారు ఏం ఆలోచిస్తున్నారు, మన వెనక ఎన్ని గుంటలు, లేకపోతే మన ముందు ఎన్ని గుంటలు తీస్తున్నారు ఎవరికి. మరి మనం ముందుకు వెళ్ళినా గుంట, వెనక్కి వెళ్ళినా గుంట, ఎటు వెళ్ళినా గుంటలోనే పడతాం. ఎందుకంటే అలాంటి ప్రజల మధ్యలో, అలాంటి లోకంలో మనం జీవిస్తున్నాం కనుక ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మరి దేవుని సహాయము ఎంతైనా అవసరం. సమీపం, సమీపం, సమీపం అంటే దగ్గర.
దగ్గర అంటే ఎంత దగ్గర ఏమండి? ఎంత దగ్గర చెప్పండి? ఎంత దగ్గర? దేవుడు అంటున్నాడు, నేను మీలో నివసించి మీ చుట్టూ సంచరింతును అని అన్నాడు కొరింథీ పత్రికలో. అంటే ఎంత దగ్గరో అక్కడ దగ్గరగా ఉందో తెలుసా? ఒక అతను ఇలాగే సెల్ ఫోన్ మాట్లాడుతూ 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 దానిలో లీనమైపోయి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఏం చేశాడు తెలుసా? అలాగే నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ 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 మామూలుగానే ఉందనుకున్నాడు. నేను కింద నడు నడవటం లేదన్న సత్యాన్ని మర్చిపోయి స్లాబ్ మీద అలా నడుచుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే అడుగు తీసి అడిగేశాడో ఆ అడుగు కింద ఏమీ లేదు కనుక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మనం సమీపస్తులంగా మనం జీవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన నా ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, మీకు వందనాలు. ఇదిగో నా తండ్రి, నీ బిడ్డలందరినీ కూడా మీకు సమీపస్తులుగా చేసుకొని నీ బిడ్డల మీరే అద్భుతంగా వాడుకొని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.